Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అమ్మాయికి 13 ఏళ్ళు, అతనికేమో 40 ఏళ్ళు. అతనికి ఆ అమ్మాయి కూతురులా ఉంటుంది. ఇద్దరికి ఈడు జోడు అస్సలే కుదరదు. కానీ ఆస్తి కోసం కుదిరించారు. చివరికి ముక్కు పచ్చలారని ఆ అమ్మాయితో అతనికిచ్చి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేశారు. సీన్ కట్ చేస్తే పోలీసులు ఎంట్రీ అవ్వడంతో అసలు కథ వెలుగులోకి వచ్చింది. బాల్య వివాహాలు నేరమని తెలిసినా ఇరు కుటుంబాలు బడికి వెళ్లే అమ్మాయితో 40 ఏళ్ల వ్యక్తికిచ్చి పెళ్లి చేయడంతో పోలీసులు దిమ్మ తిరిగే షాక్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో చోటు చేసుకున్న షాకింగ్ ఘటన సంచలనంగా మారింది. బాల్య వివాహాలు ముక్కు పచ్చలారని అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తున్నాయి. ఇలాంటి పెళ్లిళ్లు నేరమని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించేది లేదని చట్టాలు చెప్తున్నా గ్రామీణ ప్రాంతాల్లో ఇవి కొనసాగుతూనే ఉండడం ఆందోళనకరంగా మారింది. కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో 13 ఏళ్ల బాలికను 40 ఏళ్ల వ్యక్తితో గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేశారు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో వారు రంగంలోకి దిగారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఆ వ్యక్తితో పాటు బాలిక తల్లిదండ్రులను అదుపులోకి తీసుకుని వార్నింగ్ ఇచ్చారు. 40 ఏళ్లు ఉన్న ఆ వ్యక్తికి అప్పటికే ఒకసారి పెళ్ళైంది. భార్య దూరం కావడంతో ప్రస్తుతం ఒంటరిగా జీవిస్తున్నాడని సమాచారం. ఈ క్రమంలో మరో వివాహం చేసుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఎక్కడా సంబంధం దొరకలేదు. చివరికి తన మేనకోడలయ్యే 8వ తరగతి చదువుతున్న 13 ఏళ్ల అమ్మాయిని చేసుకునేందుకు సిద్ధమయ్యాడు. అయితే ఈ ప్రతిపాదనను వారికి చెప్పాడు. దీంతో బాలిక తల్లిదండ్రులు కూడా ఆ వ్యక్తికిచ్చి పెళ్లి చేసేందుకు ఒప్పుకున్నారు. ఎకరం పొలం, 2 సొంతిళ్లు ఉండడంతో పెళ్లి తర్వాత ఆస్తిపాస్తులన్నీ తమ కుమార్తె సొంతమవుతాయనే ఆశతో బాలిక తల్లిదండ్రులు ఈ పెళ్లికి ఒప్పుకున్నట్లు పోలీసులు చెప్పారు. అయితే పెళ్లి పనులు మొదలుపెట్టడంతో ఈ విషయం పోలీసుల వరకు చేరింది. దీంతో ఐసిడిఎస్ అధికారులు, పోలీసులు రంగంలోకి దిగి వారికి వార్నింగ్ ఇచ్చారు. బాల్య వివాహం నేరమని, అమ్మాయిని బడికి పంపాలని కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. అయితే ఏం పట్టనట్టు రెండు కుటుంబాలు మరో ప్లాన్ రచించాయి. గుట్టు చప్పుడు కాకుండా రెండు కుటుంబాలు వేరే ప్రాంతానికి వెళ్లి 40 ఏళ్ల వ్యక్తికి ఆ అమ్మాయినిచ్చి బాల్య వివాహం చేశాయి. అనంతరం ఏం జరగనట్టు ఇంటికి వచ్చారు. అప్పటికే వీరిపై నిఘా ఉంచిన పోలీసులు అనంతరం బాలిక ఇంటికి వెళ్లి పరిశీలించారు. ఈ క్రమంలో ఆమె మెడలో పసుపు తాడు కనిపించింది. ఇది చూసి కంగుతిన్న పోలీసులు బాలిక తల్లిదండ్రులు ఆ వ్యక్తిని పిలిచి హెచ్చరించారు. చిన్నారి మెడలోంచి తాళి తీసి బడికి పంపాలని, లేకపోతే కేసు పెడతామని తమదైన శైలిలో కౌన్సిలింగ్ ఇచ్చారు. దీంతో భయపడిపోయిన బాలిక తల్లి ఆమె మెడలోంచి పసుపు తాడు తీసేసి బడికి పంపించినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఆస్తి కోసం కన్న కూతురు గొంతు కోయడానికి తల్లిదండ్రులు సిద్ధమైతే మేనమామ తండ్రి తర్వాత తండ్రి లాంటోడు అంటారు. ఆడికి పెళ్ళాం దొరకపోయేసరికి కూతురు లాంటి ఆమెను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయారు. సమాజం ఎటుపోతుంది, సంబంధ బాంధవ్యాలు ఏమైపోతున్నాయి అనేది నాకైతే అర్థం కావట్లే. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నామండి, R voice పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం. Because of మాకున్న ఆ పరిస్థితుల వల్ల డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.